Malla Reddy, మాజీ మంత్రి malla reddy భూమిని ఎవరో కబ్జా చేసిండ్రు. ఉల్టా ఇప్పుడు malla reddy ఎప్పుడు malla reddy కబ్జా చేసిన వార్తలే కదా, కానీ ఇప్పుడు malla reddy భూమిని ఎవరో కబ్జా చేసిండ్రు. malla reddyకి సంబంధించిన రెండు ఎకరాల భూమి ఇంకో పోలీసులతో గొడవ. malla reddy అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, malla reddy గారు ఉన్నారు, లోకల్ పోలీసులు సిఐ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళతో గొడవ. అక్కడ ఏంది గొడవ అంటే పేట బషీరాబాద్ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది అది. ఆ పేట బషీరాబాద్ చౌరస్తా దగ్గర రెండు ఎకరాల భూమి ఉందంట. దానికి ఎవరో కరీంనగర్ సంబంధించిన ఆగంతకులు వచ్చి మొత్తం రాత్రి రాత్రి బ్లూ షీట్స్ వేసిండ్రు. ఈ ఫొటోస్ అన్నవే. ఇంకో పోలీసులతో కొట్లాడుతున్నారు. ఇంకో మొత్తం నూకులాటనే మొత్తం అక్కడ గొడవ గొడవ అయింది. మరి ఆయన భూమిని, malla reddy భూమిని వాళ్ళ దాదాపు వంద మందిని తీసుకొని వచ్చిన malla reddy వంద మందిని తీసుకొని వచ్చి ఆ కబ్జా చేసిన బ్లూ షీట్స్ చేసిండ్రు కదా, అవి మొత్తం కూలగొట్టిర్రు. నా దగ్గర వీడియో కూడా ఉంది, కానీ నేను వీడియో వేయలేను, కొంత రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అందుకని నేను ఎక్కువసేపు ప్లే చేయలేకపోతున్నా. నాకు ఇంకా కామన్ ఫీడ్ వాడే అవకాశం రాలేదు కాబట్టి నేను ఇదంతా కూడా మీకు ఇవన్నీ ఫొటోస్ అన్నీ అవే. మొత్తం లోపల ఏం జరుగుతుంది చూడండి. మొత్తం వందల మందిని తీసుకొచ్చి malla reddy తీసుకొచ్చి మొత్తం కూలగొట్టేసిండు. నేను సిపి దగ్గరికి పోతా ఏందని ఆ లోకల్ పోలీసుల మీద, స్థానికుల స్థానిక పోలీసుల మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. ఇంతగా నేను ఎక్కువ చూపలేను ఆ వీడియోను. అది గొడవ. malla reddy భూమిని ఎవరో కరీంనగర్కి సంబంధించిన వాళ్ళు వచ్చి రాత్రి రాత్రి బ్లూ షీట్స్ చేసినట్ట. రెండు ఎకరాల భూమిని ఒక వంద మందిని తీసుకొచ్చి అవన్నీ ఏర్పాటు చేసిన అనేది ఒకటి. ఈయన ఒక వంద మందిని తీసుకొని వచ్చింది మళ్ళీ ఆడికి. గంట ముందు చాలామంది వచ్చారంట. ఆ విషయాన్ని పోలీసులకు ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా పట్టించుకోలేదని malla reddy గారి ఆరోపణ పోలీసులకి. పేట బషీరాబాద్ పిఎస్ పరిధిలో కోర్టు పరిధిలో malla reddyకి చెందిన భూమిని కొందరు కబ్జాకి యత్నించి భారీ బారికేడ్లు ఏర్పాటు చేశారు. స్థానిక పోలీసుల తీరుపై ఆగ్రహించిన malla reddy సిపి దగ్గరికి వెళ్తామన్నారు. ఎమ్మెల్యేలు malla reddy, రాజశేఖర రెడ్డి అనుచరులు వచ్చి వాటిని కూలగొట్టించిన. ఒకసారి malla reddyతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఏమైంది మరి? ఈ మధ్య ఆయన మీద టార్గెట్ చేసిరంట, ఆయన కాంగ్రెస్ చేరమని అడుగుతున్నారంట ఊకే. మరి దానిలో భాగము అప్పుడు కూలగొట్టినప్పుడు అన్నారు కదా, నన్ను అడుగుతున్నారు నేను పోనని. మరి అట్లాంటి ఇన్సిడెంట్ ఏమైనా జరిగిందా ఏమైందో తెలియదు. బట్ ఆ భూమిని అయితే ఎవరు కబ్జా చేసే ప్రయత్నం చేశారనేది ఒక ఆరోపణ. చాలామంది వచ్చిండ్రు, వాళ్ళు వంద మంది ఉంటారు, వీళ్ళు వంద మంది బ్లూ షీట్స్ చేసి మూసిండ్రు. చూద్దాం ఏమైందో.
శివ,
malla reddy గారు ఏమైంది ఆ గొడవ ఏంది? ఎవరు వచ్చిండ్రు మీ భూమిని కబ్జా చేయడానికి? ఎవరు వచ్చిండ్రు?
వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు, విప్పు లక్ష్మణు వీళ్ళంతా మా జాగల రాత్రి వంద మంది దాదాలను దొరుకుని కరీంనగర్ వాళ్ళు కబ్జాకు వచ్చారు.
అదే విప్పు లక్ష్మణ్ అంటే ధర్మపురి ఎమ్మెల్యే.
మొత్తం దౌర్జన్యం చేసి రచ్చరచ్చ చేసారు.
అది అది మాకు నలభై ఏళ్ళ సంది ఉంది అది.
అని ఎందుకు మీ భూమి మీదకి ఎందుకు నలభై ఏళ్ళకి వెళ్ళి
ఆ పోలీసుని కలుపుకొని వాళ్ళనంతా కూడా చేసుకొని మంచిగా బందోబస్తు వచ్చిర్రు వాళ్ళు వంద మంది కత్తులు గడపారాలు పట్టుకొని.
మీ భూమి ఎప్పటి నుంచి ఉంది మీకు? అది
మాకు ఎనిమిది గంటలకు తెలిసింది.
మీకు వాళ్ళకి ఏమైనా గొడవ ఉందా?
సరే మళ్ళా మాట్లాడు.
రైట్, ఇది విషయం. ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ పేరు చెప్తున్నారు, విప్పు లక్ష్మణ్. కాంగ్రెస్ వాళ్ళు పోలీసు వాళ్ళ సపోర్టుతో తన భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. చాలా బిజీగా ఉన్నారు malla reddy గారు, అయినా సరే మనతో మాట్లాడిండు ఆయన. ఆయన భూమిని కబ్జా చేస్తారని ముందే పోలీసులకు సమాచారం ఇస్తే పోలీసులు పట్టించుకోలేదని ప్రధానమైన ఆరోపణ. చూడాలి దాని పూర్వాపరాలు. ఆయన చెప్తున్నది అంటే నలభై ఏళ్ళకెళ్ళి ఆ భూమి నాది, నలభై ఏళ్ళకెళ్ళి నా భూమి ఇప్పుడు ఎవరో వచ్చి ఇక్కడ కబ్జాలు చేసి వంద మందిని తీసుకొచ్చి గూండాలను తీసుకొచ్చి రౌడీలను తీసుకొచ్చి కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ విప్పు ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ పేరు చెప్తున్నారు ఆయన, కరీంనగర్ వాళ్ళు అని చెప్తున్నారు. అందుకే చూద్దాం ఈ కేసు ఎక్కడ దాకా పోతుందో. బట్ అక్కడైతే గొడవ చాలా, malla reddy చాలా ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. ఎప్పుడైనా కూడా కొంత జోవియలు ఉంటారు కదా, కానీ పోలీసుల మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. ఇదొక ఇన్సిడెంట్, చూద్దాం ఇన్సిడెంట్ ఎక్కడ దాకా పోతుందో. Please subscribe.